Hello hi welcome back to Mana Techpedia. ఈరోజు మనము ఫేస్బుక్ గురించి తెలుసుకుందాము. యాక్చువల్గా ఫేస్బుక్ పేజ్ని మనం మానిటైజేషన్ చేయొచ్చా? మానిటైజేషన్ చేయాలి అంటే మన టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎట్లా ఉంటాయి, అండ్ వన్ మోర్ థింగ్ వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎట్లా ఉంటాయి. అంతేకాకుండా యూట్యూబ్కి ఫేస్బుక్కి అర్నింగ్స్ తేడా డిఫరెన్స్ ఏంటి? యాక్చువల్గా అర్నింగ్స్ విషయంలోకి వస్తే యూట్యూబ్ కంటే ఎక్కువ ఫేస్బుక్ ఇస్తుంది మనకు అమౌంట్ అనేది. కాకపోతే దీనికి కూడా చిన్న క్రైటీరియా మనము ఎలిజిబుల్ అవ్వాల్సి వస్తుంది అనమాట. సో నేను ఫస్ట్ ఒక రెండు పేజెస్ చూపిస్తాను మీకు, మొబైల్ వ్యూలో చూపిస్తాను. ఫస్ట్ ఒక నార్మల్ పేజ్ చూపిస్తాను. ఈ నార్మల్ పేజ్లో మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఒకసారి చూపిస్తాను. దాని తర్వాత నాకు ఏదైతే రీసెంట్గా ఏప్రిల్ మంత్లో జస్ట్ ఒక నాకు తెలిసి దాన్ని అసలు వాడని కూడా వాడిన అకౌంట్ని నాకు ఎలిజిబిలిటీ వచ్చింది, మానిటైజేషన్ స్టార్ట్ అయింది, అంటే అర్నింగ్స్ కూడా స్టార్ట్ అయినాయి అనమాట ఫేస్బుక్ నుంచి. చాలా మందికి తెలియదు ఫేస్బుక్ నుంచి అర్నింగ్స్ చేయొచ్చా లేదా అని చెప్పేసి. హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు, కాకపోతే కంటెంట్ అనేది ఎక్కడ కాపీ కొట్టని కంటెంట్ ఉండాలి, మీ ఓన్ కంటెంట్ ఉండాలి. మీ ఓన్ కంటెంట్ ఉంటే మాత్రం డెఫినెట్గా ఫేస్బుక్ నుంచి కూడా మీరు ఫేస్బుక్ పేజ్ నుంచి, బిజినెస్ పేజ్ నుంచి మీరు అర్నింగ్స్ అనేది చేసుకోవచ్చు. కానీ కంటెంట్ మాత్రం నేను చెప్పినట్లుగా మీ ఓన్ కంటెంట్ ఉండాలి. ఎక్కడ నుంచి కాపీ చేసి అక్కడ ఇన్స్టాగ్రామ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పడేసిన, యూట్యూబ్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఫేస్బుక్లో పడేసిన కాపీరైట్ అనేది జరుగుతుంది. మీరు మీ ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది లాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో నేను ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ ఎలిజిబిలిటీ రాని పేజ్ గురించి నేను చూపిస్తాను. దాని తర్వాత ఎలిజిబిలిటీస్ ఎట్లా ఉంటాయి అనేది నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి, దాని తర్వాత నాకు ఏదైతే మానిటైజేషన్ అయ్యిందో నా పేజ్ నా పేజ్ని చూపిస్తాను చూడండి. సో ఇక్కడ నేను ఏదైతే పేజ్ నాది బిజినెస్ పేజ్ ఉందో ఫేస్బుక్ బిజినెస్ పేజ్, ఈ బిజినెస్ పేజ్ ని నేను ఓపెన్ చేసుకున్నాను. ఇక్కడ డాష్ బోర్డ్ అయితే చూ ఓపెన్ చేసిన. ఈ డాష్ బోర్డ్ లో నేను ఇక్కడ ప్రొఫెషనల్ డాష్ బోర్డ్ అని చెప్పేసి ఈ ప్రొఫెషనల్ డాష్ బోర్డ్ ని క్లిక్ చేసిన. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నా పైన ఇన్సైట్స్, కంటెంట్, గ్రోత్, మానిటైజేషన్ ఉంది. ఈ మానిటైజేషన్ మీద నేను ఒకసారి క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత నాకు ఇక్కడ ఈ పేజ్ కి రెండు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది. ఏది స్టార్స్ స్టార్స్ ఒకటి ఎలిజిబిలిటీ ఉంది, పార్ట్నర్షిప్ యాడ్స్ ఒకటి ఎలిజిబిలిటీ ఉంది. ఇది ఎవరైనా ఎలిజిబిలిటీ అవుతారు, ఇది పెద్ద ఇష్యూ కాదు. నెక్స్ట్ సబ్స్క్రిప్షన్ ఒకటి ఎలిజిబిలిటీ అవ్వాలి. సబ్స్క్రిప్షన్స్ అంటే దీనికి మొత్తం ఓవరాల్ గా నాలుగు క్రైటీరియాలు ఉన్నాయి. నాలుగు క్రైటీరియాలో ఫోర్ క్రైటీరియాలో ఒక క్రైటీరియా నాది ఎలిజిబిలిటీ ఉంది, మిగతా ఏవి లేవు అనమాట. You follow Facebook అది ఓకే ఉంది. You are from reside eligible to country నుంచి మనం రెసైడ్ ఉండాలి. ఒక టెన్ థౌసండ్ ఫాలోవర్స్ ఉండాలి, లేదంటే two hundred and fifty weekly returning viewers ఉండాలి.
మళ్ళీ ఫోర్త్ క్రైటీరియా వచ్చేసేమో your post have at least fifty thousand engagements or one lakh eighty thousand minutes view కూడా ఉండాలి. యాక్చువల్గా ఇది పెద్ద మ్యాటర్ కాదు, ఈజీగా అవ్వచ్చు. ఎందుకంటే మీ కంటెంట్ మంచిగా ఉందంటే ఒక్క రోజులోనే మీకు ఎలిజిబిలిటీ వస్తుంది. నేను ఏదైతే ఎలిజిబిలిటీ వచ్చిందో దాని గురించి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఏదైతే ఎలిజిబిలిటీ వచ్చిందో నా పేజ్, ఆ పేజ్లో నేను లాగిన్ అవుతాను. ప్రస్తుతానికి ఇందులో లాగిన్ అయ్యాను. ఇందులో వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ డాష్ బోర్డ్ క్లిక్ చేసుకుంటా. తర్వాత ఇక్కడ ప్రొఫెషనల్ డాష్ బోర్డ్ అనేది క్లిక్ చేసుకుంటా. ఇక్కడ నాకు క్లియర్ గా మీకు రాసి నాకు మీకు కనబడుతుంది. ఇక్కడ పే అవుట్స్ అన్ని అన్ని ఎలిజిబిలిటీ ఉంది, Stars కూడా ఎలిజిబిలిటీ ఉంది, సబ్స్క్రిప్షన్స్ కూడా ఎలిజిబిలిటీ ఉంది. ఇక్కడ కంటెంట్ మానిటైజేషన్ కూడా నాది ఎలిజిబిలిటీ ఉంది, అండ్ పార్ట్నర్షిప్ యాడ్స్ కూడా నాది ఎలిజిబిలిటీ చూపిస్తుంది. సో ఓవరాల్ గా నాది హండ్రెడ్ పర్సెంట్ నా Facebook Page అనేది మానిటైజేషన్ అయిపోయింది. ఇక్కడ నేను పైన ఇన్సైట్స్, కంటెంట్, గ్రోత్, మానిటైజేషన్ ఉంది కదా, ఈ మానిటైజేషన్ మీద నేను ఇప్పుడు ఒకసారి క్లిక్ చేస్తాను. క్లిక్ చేస్తే నాకు ఇక్కడ క్లియర్ ఉంది ఏంటి, your page is earning money అంటే నా పేజ్ హండ్రెడ్ పర్సెంట్ అన్ని ఎలిజిబుల్ అయ్యింది. నాకు ప్రతి దాని మీద నా నా పేజ్ లో చేసే ప్రతి దాని మీద నాకు యాక్టివిటీ మీద నాకు అమౌంట్ వస్తుంది అని చెప్పేసి. ఇక్కడ Stars నాకు ఎవరైనా కావాలనుకుంటే డొనేషన్ రూపంలో నా Stars పంపించవచ్చు. ఎవరైనా సబ్స్క్రిప్షన్ మెంబర్షిప్స్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇక్కడ కంటెంట్ మానిటైజేషన్ అనేది నేను ఇప్పుడు మళ్ళీ చెప్తాను. ఇక్కడ పార్ట్నర్షిప్ యాడ్స్, ఎవరైనా మనకు స్పాన్సర్షిప్ లాంటి అమౌంట్ ఇస్తే మనం వాళ్ళని స్పాన్సర్ చేయొచ్చు అనమాట. ఇక్కడ కంటెంట్ మానిటైజేషన్ ఉంది కదా, ఇది క్లిక్ చేద్దాం ఒకసారి. ఇది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్లియర్ గా రాసింది, you are invited to use licensed music. Paid music లో నేను ఎవరైనా పెయిడ్ మ్యూజిక్ లో వాడినా కూడా ఆ అమౌంట్ అనేది షేర్ వస్తుంది అనమాట. నాకు షేర్ వస్తుంది, ఆ మ్యూజిక్ ఓనర్ కి షేర్ వస్తుంది. ఇక్కడ ఎర్న్ మనీ ఫ్రమ్ స్టోరీస్, నేను ఏమైనా స్టోరీస్ ఎవరైనా షేర్ చేసినా, నేనేమైనా సొంతంగా స్టోరీస్ పెట్టుకున్నా ఆ స్టోరీస్ నుంచి కూడా నాకు మనీ వస్తుంది అనమాట. సో ఓవరాల్ గా ఇక్కడ నాది ఎలిజిబిలిటీ ఎప్పుడు వచ్చిందో కూడా తెలియదు నాకు. పొద్దున్న మార్నింగ్, ఇలా మార్నింగ్ ఓపెన్ చేసి చూసుకున్నా కాబట్టి అమౌంట్ తక్కువ ఉంది నాకు. ఇక్కడ నేను ప్రస్తుతానికి అయితే ఇందులో యాక్టివ్గా లేను. సో ఇప్పుడు నాకు ఎలిజిబిలిటీ వచ్చింది కాబట్టి నేను డెఫినెట్గా యాక్టివ్గా ఉంటా. మీరు యూట్యూబ్ తోని కంపేర్ చేస్తే మాత్రము ఫేస్బుక్ లో ఎర్నింగ్స్ చాలా ఉంటాయి. ఎందుకంటే యూట్యూబ్ లో జనాలు ఎక్కువ ఉంటారు, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ వచ్చే ఎర్నింగ్స్ అనేది, యాడ్స్ నుంచి వచ్చే ఎర్నింగ్స్ అనేది డిఫరెంట్ గా వాడు పార్షియల్ గా డివైడ్ చేసి మనకు ఎర్నింగ్స్ అనేది ఇస్తాడు. కానీ ఫేస్బుక్ లో అట్లా కాదు, కాంపిటీషన్ తక్కువ ఉంటది. ఎందుకంటే ఫేస్బుక్ లో ఏంటంటే చాలా మటుకు ఏజ్డ్ పర్సన్స్ ఎవరైతే అబౌవ్ థర్టీ ఇయర్స్ వాళ్ళు ఉంటారో ఆ అబౌవ్ థర్టీ ఇయర్స్ వాళ్ళే ఎక్కువ ఉంటారు అనమాట ఫేస్బుక్ లో. కాబట్టి ఫేస్బుక్ లో మనం ఒక కేటగిరీని మాత్రం మంచిగా కవర్ చేసుకోవచ్చు. కంటెంట్ మాత్రం మంచిగా ఉండాలి, ఎట్లాంటి కాపీ కంటెంట్ మాత్రం ఉండదు. నేను మరీ మరీ చెప్తున్నాను, మీ ఓన్ కంటెంట్ ఉండాలి. మీ ఓన్ కంటెంట్ ఉంటే మాత్రం ఇది ఎలిజిబిలిటీకి పెద్ద మ్యాటర్ కాదు, ఈజీగా ఎలిజిబిలిటీ అవుతుంది. సుడి తిరిగిందంటే వన్ డేలోనే ఎలిజిబిలిటీ అవ్వచ్చు. సో ఫేస్బుక్ లో కూడా మానిటైజేషన్ అవుతుంది, ఫేస్బుక్ నుంచి కూడా మీరు అర్నింగ్స్ చేసుకోవచ్చు. సో జై హింద్, జై భారత్.